మన కాడ బోలెడన్ని designs, colours, trendy trendy collections కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అంతేకాదు బ్రైడల్లో, సైడర్లో మనకు ఇలాంటి పార్టీ వేర్, లాంగ్ ఫ్రాక్స్ ఎలాంటివి కావాలన్నా మన రాజ్ రచనలో హ్యాండ్ వర్క్ అనమాట, బీడ్స్ వర్క్ బ్రైడల్ లెహంగాలో అండ్ ప్రిన్స్ కట్ టైప్ లో ఉండింది అనమాట. Zircon stone, golden zari work అనమాట. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మన రాజ్ రచనలో నేనైతే కొన్ని బ్రైడల్ లెహంగాలు తీసుకొచ్చాను. మన సౌత్ సైడ్ ఎక్కువగా పెళ్లిళ్ళ సీజన్లో ఇలాంటి రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉండింది కాబట్టి మన సౌత్ సైడ్ నుంచి అయితే ఆన్లైన్లో కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. కొన్ని కలెక్షన్స్ అది కూడా డార్క్ కలర్లో, లైట్ కలర్లో ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది. అండ్ ఇలాంటి కొన్ని పర్చేస్ చేసుకొని అండ్ రెంటల్ బిజినెస్గా కూడా స్టార్ట్అప్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు మన కాడ బోలెడన్ని designs, colours, trendy trendy collections కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాదు లాంగ్ ఫ్రాక్స్ అండ్ అంతేకాదు బ్రైడల్లో, సైడర్లో మనకు ఇలాంటి పార్టీ వేర్, లాంగ్ ఫ్రాక్స్ ఎలాంటివి కావాలన్నా మన రాజ్ రచనలో తక్కువ ప్రైస్. ఎందుకంటే సూరత్లోనే అతిపెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ మన రాజ్ రచన కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి మీకు అందిస్తుంది. And colour wise and design wise మీరు చూస్తున్నారు కదా, ఎలాంటి కలర్ మీద ఎలాంటి డిజైన్ ఉండింది అనేది పూర్తిగా ఎంత నీట్గా ఉంది, నీట్నెస్గా ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తిగా హ్యాండ్ వర్క్ అనమాట, బీడ్స్ వర్క్. అండ్ అంతేకాదు మధ్యలో కూడా సీక్వెన్స్ ఇంక్లూడ్ చేశారు, అది గోల్డెన్ కలర్లో. ఇటువంటి రెడ్ కలర్ కాంబినేషన్స్లో గోల్డెన్ కలర్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా చేశారు కదా. అండ్ ఇలాంటి కలెక్షన్స్లో బ్రైడల్ లెహంగాలో ప్రత్యేకత ఏంటి అంటే రెండు దుపట్టాలు వస్తాయి. ఒకటి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ లెంత్లీ అయితే 2.50 కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ మాత్రం ఉండదు. చూడండి, అది కూడా చిన్న చిన్న బుట్టీస్, బీడ్స్ అనేది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హెవీగా ఇచ్చారనమాట. మనం పట్టు శారీస్ మీదకే హెవీ వర్క్ బ్లౌజెస్ అయితే వేర్ చేసుకుంటాం. ఒక్కసారి ఇటువంటి లెహంగాస్కి బ్లౌజ్ కూడా ఎలా ఉంటుందో చూసిద్దాం. అండ్ వావ్, చూస్తున్నారా, చాలా బాగుండింది కదా. అండ్ స్లీవ్స్ అనమాట, front back and prince cut టైప్లో ఉండింది అనమాట. చూస్తున్నారు కదా. అండ్ రెండు దుపట్టాలు, ఒక బ్లౌజ్ అండ్ ఇటువంటి లెహంగా. పెళ్ళిళ్ళ సీజన్లో లేదా రిసెప్షన్ టైంలో లేదా పార్టీ వేర్లో ఇలాంటి లెహంగాస్ వేర్ చేసుకుంటే మాత్రం పార్టీ అట్రాక్టివ్ లుక్ అనేది అయితే మనమే ఖచ్చితంగా ఉంటాం. అండ్ ఇటువంటివి రెంటల్ బిజినెస్గా కూడా చిన్నగా స్టార్ట్అప్ చేయాలి అంటూ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ ఇలాంటి లైట్ కలర్లో కూడా పీకాక్ డిజైన్ అనేది అయితే కంపల్సరీగా వస్తుంది ప్రతి ఒక్క లెహెంగా మీద. కాకపోతే ఎటువంటి కలర్స్ మీద ఎటువంటి డిజైన్ ఉండింది అనేది ప్రత్యేకత అనమాట. And different of designs, colours include చేసి ట్రెండీ కలెక్షన్స్ తీసుకురావడమే మన రాజ్ రచన స్పెషాలిటీ అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్ ఎంత బాగుండింది అనేది, ఫ్లవర్ బుకే టైప్లో ఉండింది. కాకపోతే డౌన్ బోర్డర్లో వచ్చేసి చాలా యూనిక్గా ట్రెండీగా ఉండింది కదా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇలాంటి వెల్వెట్లో కూడా మన కాడైతే అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారా, వెల్వెట్లో ఇది వచ్చేసి జర్కన్ స్టోన్స్. అండ్ అంతేకాదు థ్రెడ్ వర్క్లో వైట్ కలర్ ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా బాగుంది. వైట్ కూడా కాదు, off white colour thread use చేశారు with embroidery with zircon stones. అది కూడా గోల్డెన్ కలర్లో ఉండింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ మస్టర్డ్ కలర్ అంటాం కదా, అటువంటి కలర్ కాంబినేషన్స్ మీద కూడా గోల్డెన్ జరీ వర్క్ అనమాట. అంతేకాదు జర్కన్ స్టోన్స్, అది కూడా golden colour with cut border, trees, temple design చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఆఫ్ వైట్ కలర్లో కూడా నేను నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఇలాంటి లైట్ కలర్లో కూడా చాలా మంది రిక్వైర్మెంట్ ఉందన్నమాట. ఇలాంటి కలర్ మీద కూడా మోతీస్ design with golden colour beads sequence ఉండింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మోర్ దెన్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా మీరు చూడాలి, పర్చేస్ చేయాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతా తెలుగు స్టాఫే ఉన్నారు. మన రాజ్ రచన ఇక్కడ స్థిరపడి కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది. అండ్ మీరు కూడా చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా ఉండింది. మినిమం పర్చేసింగ్ అయితే 20 నుంచి 30,000 వరకు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Okay friends, thank you.